రీతిగా ఉంది.
కంటిన్యూ చేయండి.
నా అంతరింద్రియములను నీవే కలుగజేసి యొక్క అగాధ స్థలములో విచిత్రంగా నిర్మింపబడిన నాడు నాకు కలిగిన ఎముకలను నీకు మరుగై ఉండలేదు. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను. నియమింపబడిన దినములలో ఒకటైనను కాకమునుపే నా దినములన్నియు నీ గ్రంథములో లిఖితములాయెను.
ఎస్, ఇవన్నీ కూడా దావీదు భక్తుడు తెలియజేసిన విధానం. ఇక్కడ చూసేటప్పుడు మనకు 13వ వచనం, నా అంతరింద్రియములను నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడు నీవే. నీవు నన్ను కలుగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును పుట్టుచున్నది. అసలు మనం అనుకుంటాం, ఈసారి మా జెస్సీ కన్సీవ్ అయిన తర్వాత ఆ పిల్ల నెల నెల రిపోర్ట్ చెప్తాను, మనం ఒక అర్థం తెలియదు, ఇప్పుడు అప్డేషన్ ఉంది కాబట్టి ఏమ్మా ఈరోజు ఇచ్చి వచ్చినారు, స్కానింగ్లో ఇవి చేసినారు, ఇవి చేసినారు, ఇవన్నీ చూసినప్పుడు మనకు చాలా ఆశ్చర్యం అవుతుంది. ఆ 9 మంత్స్కు ఒక శిశువు పూర్తిగా ఒక ఆకారాన్ని తెచ్చుకుంటూ అవయవాలన్నీ కూడా సక్రమంగా ఉండడం అనేటువంటిది దేవుడు ఇచ్చేటువంటి గొప్ప వరం. మనం అంతా ఈజీగా అనుకోము ఎప్పుడు కూడా, ఏదో పుట్టాడు పోతాడమో జరిగిపోతాడని. కానీ ఇక్కడ దావీదు ఏమంటే మరి ఆశ్చర్యము భయము రెండు వస్తాయి. ఆశ్చర్యము మనకు వండర్ఫుల్ థింగ్ ఏమంటే ఈరోజు రాత్రి మనం పండుకుంటే పొద్దున్న లేస్తాం అనేది ఆశ్చర్యం, లేకపోతే భయం కదా. ఏమైనా పిలిస్తే లేలేదనుకో అది భయం పడుతుంది, మరి ఏమైంది రా ఇంకేం. లేచామంటే ఆశ్చర్యం. అదే ఆశ్చర్యం అసలైంది. దేవుని యొక్క సృష్టిలో బతికి ఉండడమే ఆశ్చర్యం. కాబట్టి మన పట్ల దేవుడు చేసిన ఉపకారం 103వ కీర్తన మనందరికి వస్తుంది అనుకుంటాను నేను. నా ప్రాణమా
యెహోవాను సన్నుతించుము, నా అంతరంగమునందున్న సమస్తమా ఆయన చేసిన మేలులను
మళ్ళా నా ప్రాణమా
యెహోవాను సన్నుతించుము, ఆయన చేసిన ఉపకారములలో దేనిని మరువకుము.
ఎన్ని ఉపకారాలు మరి. సో that is ఆశ్చర్యం. మనం అనుకుంటాం ఏం ఆశ్చర్యము.
ముఖ్యంగా తండ్రి, బర్త్డే విషయంలో సమయానికి వస్తున్నాం. తండ్రి, అతన్ని దీవించి ఆశీర్వదించి ఇంతవరకు నడిపించారు, నీకు వందనాలు. మరి రాబోయే కాలంలో ఇంకా ఉన్నత స్థితిలో ఉండడానికి నీ మహిమార్థమై 10 మందికి నీ కృప ఎంతో గొప్ప. మరి తల్లిదండ్రుల యొక్క భయభక్తులు ప్రార్థన ద్వారా మరి కుటుంబాలన్నీ స్థిరపరచబడడానికి, కుటుంబాలన్నీ అభివృద్ధి పొందడానికి, బిడ్డలు బిడ్డలు ఆశీర్వదింపబడడానికి నా కృపను బట్టి, సహాయం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. మరి ప్రతి ఒక్కరిని వారి వారి స్కూల్లో వృద్ధి చెందించండి, బలపరచండి, భద్రపరచండి. బావగారిని దాన్ని మరి దీవించండి, తన ప్రయాణం రక్షించి కాపాడండి.
అందరూ అంతే కదా. అది మళ్ళీ తీర్చుకోలేను.
Dear. Happy long life to you. Happy long life to you.
మామ పోయినారు మామ.
ఆ టిష్యూ పేపర్ ఉంటే తీసుకోండి రా.
ఆ,
Dear Vijaya.
సరే మామ.
Happy long life.
ఇంకా ఉండా మామ, చిట్టక్కది బర్త్డే జరుగుతుంది.
Happy birthday once again.
Many greetings to you.
ఇక్కడ సైడ్లో బూట్లు ఉన్నాయి.
Happy birthday.
మామ, పైన ఉన్నాయి, ఈ పైన.
పైన పైన.
రండి, రండి.
కిందనే.
ఇద్దరు రండి. రా, రా, బాబు. అవతల రే ఫ్యాన్కి తగిలేం కాబట్టి.
శామూర.
ఫ్యాన్ ఉంది పైన.
మళ్ళీ మేకప్ చేస్తున్నా బాబా.
మంచి ఆప్షన్ ఇచ్చాడు అమ్మా తమ్ముడు.
ఏం చేసినావు అసలు?
పిల్లలు అయితే పూసుకోండి, కానీ వేస్ట్ చేయాలి. అది అది చాలా మంది ఇది చేస్తాంటారు. ఇది అంత కాస్ట్ తెచ్చుకుంటే వేస్ట్ చేస్తారు.
ఒకసారి వేస్ట్ చేస్తా.
ఆ డబ్బులు పిల్లలకి.
అది ఒకటే కాదు, అది దాన్ని కూడా మళ్ళా
ఆ డబ్బు పోదు కదా మళ్ళీ కట్టుకుంటే.
వంట
ఇదిగోరా రే.
కట్ చేయమ్మా, కట్ చేసి ఆనంద్ కట్ చేసి.
నువ్వు వీడియో అమ్మ పిలుస్తాను.
ఎగ్ అది కేక్ తెచ్చి ఎగ్ స్మెల్ అంతా ఇల్లంతా గుర్తుందా సూరి?
అందరికీ చిన్న చిన్న ముక్కలు
ఎప్పుడు బా?
ఎగ్ అంతా పూసుకొని కేక్.
సుజాత తిన్నావా? అందరికి కొంచెం కొంచెం కోసి ఇచ్చారా?
లేదా ఈయనే ఈ ఇంట్లోనో ఆ ఇంట్లోనో? మీ ఇంట్లోనే.
నాన్న, అభి.
ఇదెవరిది బైబుల్?
అవి ఈ బైబిల్.
నాదే.
బైబుల్ తయారు.